Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా వెంటనే ప్రతి రైతు పూర్తి చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతూనే ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా సకాలంలో పూర్తి చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. దయచేసి వెంటనే కూడా ప్రతి రైతు కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే ఈ పనులు అనేది కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కంప్లీట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మొదటగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి సంబంధించి ఆధార్ లింక్ అనేది కూడా, అంటే ఏ రైతు పేరు మీద పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉంటారో, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉంటారో ఆ యొక్క రైతులు ఖచ్చితంగా వారి ఆధార్ కార్డు అనేది కూడా అనుసంధానం అనేది కూడా చేయించుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోండి. ఈ ఆధార్ లింక్తో పాటు రెండొక పని ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి సంబంధించి గోల్డ్ లోన్కి సంబంధించి ఏదైనా బ్యాంకులో అప్పు అనేది కూడా అంటే రుణం అనేది కూడా తీసుకుని ఉండాలి. ఆ అప్పు అనేది కూడా ఆ రుణము 2 లక్షల వరకు అయితే తీసుకుని ఉండాలి. 2 లక్షల పైన రుణం అనేది కూడా పొందినటువంటి రైతులకు రుణమాఫీ అనేది కూడా చేయమనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అందుకోసమే రుణమాఫీ అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా 2 లక్షల లోపల మాత్రమే ఈ పథకానికి సంబంధించి లోన్ అనేది కూడా తీసుకుని ఉండాలి. ఆ తీసుకున్నటువంటి లోన్కి సంబంధించి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా రైతులు బ్యాంకులకు చెల్లిస్తూ రసీదులు అనేది కూడా పొంది ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రసీదులు అనేది కూడా పొంది అవి మీ దగ్గర పెట్టుకుని ఉన్నట్లయితే మీకు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ 3 ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి కాబట్టి త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా విడుదల చేసి 3,000 నుంచి 5,000 కోట్ల రూపాయలనైతే రుణమాఫీకి అయితే కేటాయిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.